శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 58వ సంచిక april 1952లోని 5వ కథ మూడు ప్రశ్నలు. చాలా కాలం క్రిందట భువనగిరి అనే రాజ్యాన్ని బాహుబలుడు అనే రాజు పాలిస్తుండేవాడు. అతడు పుట్టుకతోనే వంచకుడు, క్రూరుడున్ను. తన పెద్ద సైనిక బలాన్ని ఎంతసేపు ఇతరులను వంచించేందుకు, పరరాజ్యాలని అక్రమంగా ఆక్రమించేందుకు వినియోగించేవాడు. బాహుబలుడు పాలించేది కొద్దిపాటి భూభాగమే అయినా కవుల చేత, పండితుల చేత అనేక విధాలుగా స్తోత్రాలు చేయించుకోవడం అతనికి సరదాగా ఉండేది. ఆ కాలంలో ఒక్క భువనగిరి రాజ్యంలోనే గాక దేశదేశాలలో గొప్ప పండితుడిగా కీర్తి పొందినవాడు ధర్మబలుడు. ఆయన ధనకనక వస్తువాహనాలని, గోభూదానాలను ఆశించే స్వార్థపరుడు కాదు. అందుచేత ప్రతిఫలాపేక్ష లేకుండానే శిష్యులకు విద్యబోధ చేస్తూ ఎన్నడూ రాజును ఆశ్రయించకుండా బీదతనంతోనే జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. బాహుబలుడు ధర్మబలుడి కీర్తి ప్రతిష్టల గురించి విన్నాడు. ప్రజాసామాన్యానికి అతడంటే ఉన్న భక్తి చూసి రాజుకెక్కలేని eershya కలిగింది. ఎలా అయినా సరే ధర్మబలుడిని సాధించి లొంగ తీసుకొని పాదాక్రాంతుణ్ణి చేసుకోవాలనుకున్నాడు. ఒకనాడు నిండు కొలువులో అతన్ని దర్బారుకి పిలిపించి, నిన్ను గురించి చాలా ప్రమాదకర వార్తలు వింటున్నామే అన్నాడు బాహుబలుడు. ఆ మాటలకు ధర్మబలుడు నివ్వెరపోయాడు. రాజు కపటి క్రూరుడు అని అతడికి తెలుసు. నన్ను గురించా? ఏలినవారి రాజ్యంలో శాంతంగా బ్రతికే పౌరుణ్ణి నేను అన్నాడు ధర్మబలుడు వినయంగా. బాహుబలుడు ఆ జవాబు విని ఉగ్రుడయ్యాడు. అతడి ముఖంలో క్రోధం తాండవించింది. నీ ఎత్తులు జిత్తులు కపటము వినయము నా దగ్గర సాగవు. విద్యాబోధ అంటూ నీవు రాజద్రోహం బోధిస్తున్నట్టు మాకు తెలియవచ్చింది, జాగ్రత్త అని అన్నాడు. రాజు క్రోధంగా అడిగిన పలుకులకు ధర్మబలుడు కలవరపడ్డాడు. ఏ నేరం చేయని తనపై రాజుకింత ఆగ్రహం ఎలా కలిగిందో తెలియక, ప్రభు, రాజద్రోహ కార్యాలతో నాకు ఏ ప్రమేయమూ లేదు. నాకు తెలిసిన శాస్త్ర విషయాలు విద్యార్థులకి బోధిస్తూ శాంతంగా కాలం వెళ్ళబుచ్చుతున్నాను అని జవాబు చెప్పాడు ధర్మబలుడు సవినయంగా. బాహుబలుడి కోపం ఇంకా ఎక్కువైంది. కావాలని తెచ్చుకున్న కోపం ఎంత కావలసి అంత పరిమాణంలోనూ పెరుగుతుంది కదా. నీకు శాస్త్ర విషయాల్లోనే అంత జ్ఞానం ఉండి రాజద్రోహానికి దూరంగా ఉండేవాడివి అయితే నేను మూడు ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబు చెప్పు అన్నాడు బాహుబలుడు. సరే ప్రభు అన్నాడు ధర్మబలుడు తలవాల్చి.
రాజు కోరమీసం కోసల్ని పురివేసి, నా మూడు ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వకపోయావంటే నీ తల నరికించి కోట కొమ్మకు కట్టిస్తాను. ఇక ప్రశ్నలేవో జాగ్రత్తగా విను. 1. నేను ఈ తల మీది కిరీటంతో ఎంత విలువ చేస్తాను? దమ్మిడీలతో సహా లెక్క చెప్పాలి. 2. నేను ఈ ప్రపంచాన్ని ఓ మారు చుట్టి రావాలంటే ఎంతకాలం పడుతుంది? నిమిషాలతో సహా చెప్పాలి. 3. నువ్వు ఈ ప్రశ్నలకు జవాబులిస్తుండగా నా మనసులో ఏం ఆలోచిస్తుంటాను? బిడ్డలకు కూడా తెలిసేటట్టు స్పష్టంగా తెలియజెప్పాలి అని అన్నాడు. ఈ ప్రశ్నలకు జవాబులివ్వడం మానవులకు సాధ్యం కాదని ధర్మబలుడికి తోచింది. అయినా ప్రయత్నిద్దామనుకుని ఓ వారం రోజులు గడువు కోరాడు. బాహుబలుడు అనుమతించాడు. ధర్మబలుడు తిరిగి తన గ్రామం చేరుకున్నాడు. మూడు ప్రశ్నలకు జవాబుల కోసం అనేక శాస్త్ర గ్రంథాలు గాలించాడు. తక్కిన పండితులను అడిగి చూశాడు. ఎవ్వరూ చెప్పలేకపోయారు. గడువు నాటికి ధర్మబలుడు తిరిగి రాజదర్బారుకు బయలుదేరాడు. కన్నీళ్లతో శిష్యులంతా వీడ్కోలిచ్చారు. గ్రామం దాటి కొద్ది దూరం వెళ్ళగానే ఒక గొర్రెల కాపరి ఎదురై ఆయనకి నమస్కరించి విచార కారణం అడిగాడు. ధర్మబలుడు సంగతి సందర్భాలన్నీ వివరించాడు. అంతా విని గొర్రెల కాపరి పెద్దగా నవ్వి, ఈ మూడు ప్రశ్నలకు నేను జవాబులు ఇవ్వగలను. అయితే మీ దుస్తులు నాకివ్వండి, తక్కిన పని నా మీద వదిలేయండి అని అన్నాడు. మొదట ఆయన అంగీకరించలేదు. గొర్రెల కాపరి కాళ్ళ వేలా పడి ఎంతో బ్రతిమాలుకోగా ధర్మబలుడు ఒప్పుకున్నాడు. గొర్రెల కాపరికి ధర్మబలునికి పోలికలలో అట్టే తేడా లేనందున, ధర్మబలుడు ఇంతవరకు ఒక్కసారి మాత్రమే రాజసముఖానికి వెళ్ళి ఉన్నందున ఆ మార్పు తృప్తికరంగానే ఉంది. ధర్మబలుడి వేషంలో ఉన్న గొర్రెల కాపరి దర్బారుకు వెళ్ళగానే బాహుబలుడు చిరునవ్వు నవ్వి జవాబులు చెప్పమన్నాడు. గొర్రెల కాపరి గొంతు సవరించుకొని, మహాప్రభు, తమ మొదటి ప్రశ్నకు జవాబు చిత్తగించండి. తమ విలువ 99 రూకలు. ఎలా అంటే నక్షత్రకుడు సత్యహరిశ్చంద్రుణ్ణి 100 రూకలకే కదా అమ్మింది. సత్యహరిశ్చంద్రుని కన్నా తమ విలువ ఒక్క రూక మాత్రమే తక్కువ అని అన్నాడు. బాహుబలుడు పట్టరాని సంతోషంతో ఉప్పొంగిపోయాడు. సత్యహరిశ్చంద్రుడితో తనను పోల్చడం ఎంతో తృప్తి కలిగించింది. రెండో ప్రశ్నకు జవాబు చెప్పమన్నాడు. ప్రభువారు సూర్యోదయంతోనే లేచి ప్రపంచం చుట్టి రావడానికి బయలుదేరితే సూర్యాస్తమయమై తిరిగి మరునాడు సూర్యోదయం అయ్యేసరికి 24 గంటలవుతుంది అన్నాడు గొర్రెల కాపరి. బేష్, వహ్వా వహ్వా అన్నారు దర్బారంతా. అయితే మూడో ప్రశ్న అన్నాడు బాహుబలుడు కనుబొమ్మలు ముడిచి. చిత్తగించండి ప్రభు, తమ మూడో ప్రశ్నకి నా జవాబు మరేమంత కష్టమైంది కాదు.
ఈ జవాబులిచ్చే నేను ధర్మబలుడిని అని తమరు మనసులో అనుకుంటూ ఉన్నారు. కానీ నేను ధర్మబలుడిని కాదు, గొర్రెల కాపరిని అంటూ మీద కప్పుకున్న పండిత శాలువా, చెవికి పెట్టుకున్న కుండలాలు తీసి అవతల పడవేశాడు గొర్రెల కాపరి. దర్బారంతా నివ్వెరపోయింది. బాహుబలుడు నిర్విణ్ణుడయ్యాడు. ఎంతో తెలివిగా చెప్పిన ఆ జవాబులకు అందరూ ఎంతగానో సంతోషించారు. ఇటువంటి అగ్ని పరీక్షకు నిలబడిన ధర్మబలుడిని, గొర్రెల కాపరిని ఇష్టం ఉన్నా లేకున్నా సత్కరించక తప్పింది కాదు రాజైన బాహుబలుడు. ఈ కథ రాసిన వారు డి సుబ్రహ్మణ్యం, తెనాలి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.